సోదరులు భరత్కు మరియు
యూడిఎఫ్ సీనియర్ నాయకులు రామదాస్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సింది.
రావడం జరిగింది. ఎందుకంటే అంతమంది అంటే మీరు అటువంటి మేము.
మన్మోహన్ సింగ్ గారు ఈ జిల్లా చాలా పెద్ద ప్రోగ్రాం, విద్యార్థులందరూ పులకించిపోయారు. మరి అలాంటి
ప్రథమంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ జేపీఎన్సీ రవికుమార్ గారు
మీ దాంట్లోనే ఉన్నారు. అది సార్ వాళ్ళు వాళ్ళ పేరు చెప్తారు.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో
ఫిబ్రవరి 18న ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు మోడల్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 3000 మంది విద్యార్థులు ఈ యొక్క పరీక్ష రాయడం జరిగింది. ఈరోజు 1 తారీఖు రోజు విద్యార్థులు స్కూల్ ఫస్ట్ అండ్ సెకండ్, అదేవిధంగా జిల్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ 3 గిఫ్టులు ఇవ్వడం జరుగుతూ ఉంది. జిల్లా మొదటి బహుమతి 10,000 రూపాయలు మరియు సర్టిఫికేటు, రెండవ బహుమతి 5,000 రూపాయలు, మూడవ బహుమతి 3,000 రూపాయలు మరియు సర్టిఫికేట్లు. అదేవిధంగా ప్రతి స్కూళ్లకు మొదటి మరియు రెండవ గిఫ్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి అని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లా కమిటీ నిర్ణయించడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఆసక్తి చూపారు. దాదాపుగా 3000 మంది విద్యార్థులు పరీక్ష రాశారు. దాదాపుగా 100 స్కూళ్ళకు పైగా ఈరోజు విద్యార్థులు రాయడానికి ఆసక్తి చూపడం జరిగింది. ఈ యొక్క విద్యార్థుల్లో దాగి ఉన్న భయ సృజనాత్మకతని వెలికి తీయడానికి ఇలాంటి పరీక్షలు నిర్వహిస్తాం. ఒక మోడల్ ఎస్ఎస్ఏ టాలెంట్ టెస్టే కాదు, అదేవిధంగా మోడల్ ఎంసెట్, మోడల్ నీట్ కూడా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. ఐఐటి చుక్క రామయ్యతోన 100 బిట్స్ రూపంలో ఈ యొక్క పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఈరోజు అంబేద్కర్ కళాభవనంలో ఈరోజు మెమంటోలు, మనీ ప్రైజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. విద్యార్థుల్లో మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, విద్యార్థుల్లో ఏమాత్రం భయపడొద్దు, ఆసక్తి చూపాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా విద్యారంగం ముందుకు తీసుకెళ్ళాలి, విద్యార్థులు చదువును ముందుకు సాగాలి అని చెప్పేసి మేము మీడియాకు తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు ఏదైనా ఆపదలో ఉంటే పేరెంట్స్ చదివించిన స్తోమత లేకుంటే ఎస్ఎఫ్ఐ ఆ విద్యార్థిని చదివిస్తా అని చెప్పేసి కూడా విద్యార్థులు తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా సుశ్రుత ప్రజా వైద్యశాల డాక్టర్ మధుసూదన్ రెడ్డి సార్ కానీ, అదేవిధంగా ప్రతిభ మేడం కానీ, జేపీఎన్సీ చైర్మన్, ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ రవికుమార్ సార్ గారు ఈరోజు అటెండ్ కావడం జరిగింది. వీరందరికీ విద్యార్థుల్లో భయాన్ని పోగొట్టడానికి, వాళ్ళ యొక్క సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇలాంటి పోటీ పరీక్షలు మరెన్నో నిర్వహిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు ప్రశాంత్, మహబూబ్నగర్ జిల్లా కార్యదర్శి.